సుతుని ముందు. గీతం గాడదాం. గీతం గీతం జయ జయ గీతం జై తట్టి పాడెదను. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను వలదు వలదు ఏడువ వలదు పాడదాం.
హల్లెలూయా. చెదము.
పాడదాం. వలదు వలదు ఏడువ వలదు వెల్లుడి గలిలయకు. తను చెప్పిన విధముగా తిరిగి పరుగిడి ప్రకటించుడి.
లేచె అందు వలదు ఏడవ వలదు
వెల్లుడి గలిలయకు. తను చెప్పిన విధమున
తిరిగి పరుగిడి ప్రకటించుడి.
గట్టిగా చప్పట్లు కొడుతూ అందరు కలిసి పాడదామా? గీతం గీతం జయ జయ గీతం జై తట్టి పాడెదను. యేసురాజు దేవుని కీర్తించు.
లేచెను.
జయాన్ని ప్రభు ఇచ్చాడు నీకు.
పఠించెదము.
ఎందులో నీవు ఓడిపోయిన వ్యక్తివి కాదు.
రాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
యేసురాజు లేచెను.
రాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
యేసురాజు లేచినాడు. గట్టిగా.
రాజు లేచెను
కళ్ళు మూసుకో గట్టిగా.
జయమర్పటించెదము.
గట్టిగా పాడదాం. అన్న కయప్ప వారల సభయు అదరుచు పరుగిడిరి. ఇంకా భూతగణముల ధ్వనిని వినుచు వణుకుచు భయపడిరి. అన్న కనయ వారల సభయు అదరుచు భయపడిరి. ఇంకా భూతగణముల ధ్వనిని వినుచు వణుకుచు పడిగిరి. గట్టిగా పాడదాం. గీతం గీతం జయ జయ గీతం జై తట్టి పాడెదము. యేసురాజు లేచెను
హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లే. పాడదాం స్వరాలిపి జయమర్పటించెదమని.
యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదను. యేసురాజు లేచెను
హల్లెలూయా జయమర్పటించెదము.
గుమ్మములు తెరచి చక్కగా నడువు జయవీరుడు రాగా. వేల తాళం
వాక్యములు
చుడి పాడుతూ గీతం గీతం జయ జయ గీతం జై తట్టి పాడెదము.
గుమ్మం యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
యేసురాజు లేచెను, హల్లెలూయా. గట్టిగా యేసురాజు లేచెను.
యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
హే లారా శలదులా కామక స్తోత్రం. యేసురాజు
యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచె హల్లెలూయా జయమర్పటించెదము.
యేసురాజు
రాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
జయమర్పటించెదము. యేసురాజు లేచెను జయమర్పటించెదము. కళ్ళు మూసుకుందాం అందరం కూడా. అందరం లేచి నిలబడదాం. ప్రతి ఒక్కరు లేచి నిలబడదాం. ప్రతి ఒక్కరు లేచి నిలబడదాం. కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఆ దేవుడు నీకు ఈరోజు జయమిచ్చాడు. నీ ప్రతి బంధకాల నుంచి విడిపించే దేవుడు. కళ్ళు మూసుకుందాం, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. జయమిస్తాడు ఆయన. జయమిచ్చిన ఇది పునరుత్థానపు ఆరాధన. పునరుత్థానపు శక్తితో ప్రభు నింపి జయమిచ్చి పంపిస్తాడు. జయమిచ్చి నడిపిస్తాడు. జయమిచ్చి నడిపిస్తాడు. జయమిచ్చి నడిపిస్తాడు. కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఏ బంధకాల్లో నువ్వు వచ్చావో, ఏ శక్తితో, ఏ బలహీనతతో నువ్వు వచ్చావో, ఆ బలహీన